నడిచి రావాలా. ఇది కిచెన్ ఆగ్నేయంలో ఇచ్చారు. ఇక్కడికి వచ్చే వరకు బెడ్రూమ్స్ వచ్చాయి, రెండు బెడ్రూమ్స్. ఇది కూడా బాగుంది. తెలియకుండా సౌత్ ఎప్పుడైతే ఈ డోర్ చాలా బాగుంది వాతావరణం. ఇవాళ వర్షం వచ్చింది. స్కూల్ దగ్గర ఇల్లు వాస్తు చూడడానికి వచ్చా నేను. సో చూద్దాం ఇంటిని. సో ఇప్పుడు ఒక ఇంటిని చూడడానికి వచ్చినాం. ఇది ఈస్ట్ ఎంట్రన్స్, బాగుంది. కాకపోతే ఇక్కడ ఒక మైనస్ ఏంటంటే మనకు ఇక్కడ నుంచి నడిచి రావాలా. ఇది నార్త్ ఈస్ట్ నుంచి ఉన్న ఎంట్రన్స్. అలాగే ఇలాగే ఇంట్లోకి వస్తాము. ఇలా ఇంట్లోకి వచ్చేస్తే అది దక్షిణం కిచెన్ వచ్చింది దక్షిణాగ్నేయంలో. ఇందులో మైనస్ ఇంకొకటి, ఈస్ట్ కంప్లీట్ బ్లాక్ ఉంది చూడండి. ఈస్ట్ కంప్లీట్ బ్లాక్ అయింది. కిచెన్ ఆగ్నేయంలోనే ఇచ్చారు. ఇక్కడికి వచ్చే వరకు బెడ్రూమ్స్ వచ్చాయి, రెండు బెడ్రూమ్స్. ఇది కూడా బాగుంది, అంటే చూడనీకి బాగుంది. ఇక్కడ లో రూప్ అనేది మైనస్. తర్వాత ఇక్కడ కిచెన్ ఎప్పుడైతే వచ్చింది బాగుంది ఆగ్నేయం, కానీ దీన్ని ఈ డోర్ ఏదైతే ఉందో ఇది ఎప్పుడైతే క్లోజ్ అయితే ఉందో దీంట్లో ఎనర్జీ అనేది జీరో అయిందనమాట. ఓన్లీ వీళ్ళకి వచ్చేసి ఈస్ట్ ఎంట్రన్స్ ఉంది, కానీ అది ఈస్ట్ కూడా ఇంటి చుట్టూ తిరిగి లోపల రావాల్సి వస్తుంది. అలాగే దీన్ని ఎనర్జీ పెంచాలంటే ఒక మ్యాజిక్ ఉంది, చూద్దాం. ఇప్పుడు మన ఎంట్రన్స్ ఓపెన్ చేపిస్తున్నా నేను. ఇప్పుడు దీంట్లోకి చూద్దాం ఎలా ఉంది చూడండి. ఎనర్జీ అనేది సౌత్ నుంచి వస్తుంది ఎప్పుడైనా ఇంటికి. సో ఇది ఎప్పుడైతే ఓపెన్ చేసినామో దీంట్లోకి ఒక వెంటిలేషన్ అని కాదు, సో రెండు ఈస్ట్ అండ్ సౌత్ మ్యాచ్ అయినాయి. సో కొంచెం ఇప్పుడు ప్రాస్పరిటీగా కనిపిస్తుంది అనమాట. కానీ దీనికి సౌత్ ఈస్ట్లో ఉన్న ఈ డోర్ వాడాలి అంటే కిచెన్లో నుంచి లోపల రావాలి. ఇది కొంచెం కష్టం, ఎందుకంటే చుట్టాలు వస్తారు, బంధువులు, మిత్రులు అందరూ వస్తారు. కానీ ఈ డోర్ వాడేటప్పుడు కిచెన్లో నుంచి నడుస్తాం కాబట్టి కొంచెం ఇలా చూడడానికి చాలా బాగుంది చూడండి. ఇందులో నుంచి రావడం అంటే ప్రతి ఒక్కరు కిచెన్లో నుంచి రావడం అనేది కుదరదు. పోనీ ఇందులో నుంచి వద్దామంటే ఈస్ట్ నుంచి తిరిగి రావాలి. సో అదే ఒకటి ఫెయిల్. తర్వాత తెలియకుండా సౌత్ ఎప్పుడైతే ఈ డోర్ క్లోజ్ చేస్తామో ఇంట్లో ఉన్న వాళ్లకు హెల్త్ ఇష్యూస్ వస్తాయి, ఉగ్రంగా మనీ ఇష్యూస్ వస్తాయి. ఇంకా చెప్పాలంటే హెల్త్ ఇష్యూ వచ్చిందంటే ఎవ్రీథింగ్ వచ్చినట్టే. కాబట్టి సో ఇంత బాగున్నా కూడా మనం దీన్ని ఉపయోగిస్తే కష్టాలను వెతుక్కొని తెచ్చినట్టే. సో వాస్తు అంటే చిన్న చిన్న వాటిని అంటే డోర్స్ కరెక్ట్ పొజిషన్లో ఉన్నాయి, ఇక్కడ నార్త్ ఈస్ట్లో డోర్ వచ్చింది అని చెప్పేసి ఇందులో వచ్చిన వాళ్ళు ఇంతకుముందు ఉన్న వాళ్ళు కావచ్చు చాలా ఇబ్బంది పడ్డారు. కాబట్టి ఒకటే చెప్తున్నా, వాస్తు బేసిక్ వాస్తు కాదు, దీనికి ఒక లెక్కలు ఉంటాయి. సో ఎప్పుడైతే మీకు ఈ వాస్తు మీద అవగాహన వస్తుందో అప్పుడే దీంట్లో ఉన్న రిజల్ట్ని మీరు ఎంజాయ్ చేయగలుగుతారు.